హాయ్ అండి, మన పెద్దల ఆరోగ్య రహస్యమైన ఇంకా యవ్వన రహస్యమైన పాతకాలం నాటి చద్దన్నాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు చూపిస్తానండి. ఇది కేవలం శరీరంలోని వేడిని తగ్గించడం మాత్రమే కాదు, కడుపుకి చల్లగా ఎంతో కమ్మగా మనకి తినే కొద్దీ తినాలని అనిపిస్తుంది. ఎంతో రుచిగా ఉంటుందండి. అంతేకాదు ఇందులో మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇందులో ఉండే ప్రోబయోటిక్స్ అంటే మంచి బ్యాక్టీరియా వల్ల మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఈ బ్యాక్టీరియా అనేది కాపాడుతుందండి. ఈ వేసవి కాలంలో ఉదయాన్నే ఈ చద్దన్నాన్ని తినడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రతిరోజు ఉదయాన్నే ఈ చద్దన్నం తినడం చాలా మంచిది. సో మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నా ఈ చద్దన్నాన్ని ఎలాంటి పులుపు రాకుండా మనం పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా ఒక మట్టి పాత్రను తీసుకున్నానండి. మీ దగ్గర లేకపోతే స్టీల్ గిన్నెలో అయినా చేసుకోవచ్చు, కానీ మీకు పులుపు రాకుండా ఉండాలంటే ఇలాంటి దానిలోనే చేసుకోవాలి. ఇందులో నేను ఉడికించి పెట్టుకున్న టూ కప్స్ వరకు రైస్ని తీసుకున్నాను. రైస్ని మెత్తగా ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడికిన రైస్ అయితేనే చద్దన్నానికి బాగుంటుంది. ఇలా ఉడికించి పెట్టుకున్న ఈ అన్నాన్ని ఈ మట్టి పాత్రలో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలండి. ఇలా వాటర్ మొత్తం రైస్లో వేసుకున్న తర్వాత నేను కాచిన పాలను ఇందులో వేసుకుంటున్నాను. వేడిగా ఉన్న పాలనే వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందులో వాటర్ వేసాం కదండి, ఆ వాటర్ ఇంకా ఈ పాలు కలవడం వల్ల మనకి కొంచెం ఈ వేడి అనేది తగ్గుతుంది. ఈ పాలు మనకి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉండాలండి. అలా అని చల్లగా కూడా అవ్వకూడదు. గోరువెచ్చగా ఉన్న తర్వాత మాత్రమే మనము పెరుగుని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన మనకి పులుపు అనేది రాకుండా ఉంటుంది. పాలు ఏమాత్రం వేడిగా ఉన్నా మనకి ఇది పులుపు వచ్చేస్తుంది. సో ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇలా మొత్తం మనము ఈ పెరుగు అనేది పాలలో మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక చిన్న ఉల్లిపాయని ఇలా రెండు భాగాలుగా చేసుకున్నానండి. ఇలా చేసుకున్న ఈ ఉల్లిపాయల్ని మనం ఇలా మొత్తం మనము ఉల్లిపాయలన్నిటిని ఈ అన్నంలో వేసుకోవాలి. నేను ఒక నాలుగు వరకు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే మనం పచ్చిమిరపకాయల్ని ఇలా మధ్యలోకి ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఇందులోంచి మనకి ఈ ఫ్లేవర్ అనేది ఆ రైస్లో దిగుతుంది. ఈ పచ్చిమిరపకాయలు అన్నిటికీ కూడా నేను ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నాను.
లేదు అంటే మీరు మధ్యలోకి విరుచుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ పచ్చిమిరపకాయలని చద్దన్నంలో వేసుకోవాలి. ఇలా మనము పచ్చిమిరపకాయలన్నింటినీ ఈ చద్దన్నంలో వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకున్న ఈ చద్దన్నాన్ని రాత్రంతా మనం అలాగే వదిలేయాలండి. మనము ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయటనే ఉంచుకోవాలి, లేదంటే తోడుకోదు. నేను నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూస్తున్నాను. ఇది మనము నైట్ చాలా పలచగా కలిపి పెట్టాము కదా, మార్నింగ్కి ఇది మనకి ఇలా గట్టిగా తయారవుతుంది. ఇలా తయారైన దీనిలో ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్తో పాటు రుచి కోసం ఇందులో సాల్ట్ని కూడా వేసుకుంటున్నానండి. మొత్తం మనకి ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులో మనము ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చిని వేసుకుని నైట్ అంతా నానబెట్టాం కాబట్టి ఆ ఫ్లేవర్ అంతా మనకి రైస్లోకి దిగి చాలా కమ్మటి వాసన వస్తుందండి. అంతేకాకుండా తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సో పులుపు లేకుండా ఇలా తయారు చేసుకుంటే చద్దన్నం చాలా రుచిగా ఉంటుంది. దీన్ని మీరు ఇలా డైరెక్ట్గా అయినా తినేయచ్చు, లేదు అంటే ఇందులో కొద్దిగా టమోటా పచ్చడి కానీ లేదంటే ఆవకాయని కానీ వేసుకుని ఇందులో కలుపుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ చద్దన్నం రెసిపీ నచ్చినట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye.